Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉగ్గాని అండి. మన rayalaseemaలో చాలా ఫేమస్ అండి ఈ ఉగ్గాని. మనం kurnool జిల్లాలో ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా ఈ ఉగ్గాని అయితే మనకైతే అవైలబుల్లో ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ఇంకా మనమైతే బౌల్ తీసుకొని అందులో మరమరాలు వేసుకొని, మేమైతే వీటిని బొరుగులు అంటామండి. ఇందులో బొరుగులు మునిగేటంత వాటర్ వేసుకోవాలండి. వాటర్లో మునిగేలాగా బొరుగులన్నిటిని ఇలా డిప్ చేయాలండి. ఎందుకంటే మనకు కొన్ని బొరుగులు అయితే నానుతాయి, కొన్ని బొరుగులు అయితే నానవు. అన్నీ ఒకేలాగా నానాలంటే ఇలా డిప్ చేసుకోవాలి. డిప్ చేసి 2-3 మినిట్స్ పాటు ఇలా నానబెట్టి ఉంచండి. ఇవి నానేలోపు మనం వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేద్దామండి. జార్ తీసుకొని అందులో హ్యాండ్ఫుల్ పుట్నాల పప్పులు అలాగే డ్రై కొబ్బరిని వేసుకోవాలండి. వేసుకొని మీకు గ్రైండ్ చేసుకోవాలి. అవి గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందులోకి మళ్ళీ గ్రీన్ చిల్లీని తీసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి వీటిని సపరేట్గా. 3 మినిట్స్ తర్వాత మనం వీటిలో వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా ఇలా అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా పొడి పొడిగా వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా వీటిని అయితే తీసుకోవాలి. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా హ్యాండ్స్తో మిక్స్ చేయండి. హ్యాండ్స్తో చేయడం వల్ల మనకైతే బొరుగుల్లో బాగా కలిసిపోతుంది ఇది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ వేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటా వేసి టమోటాను కూడా బాగా ఫ్రై చేయండి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ని వేసుకోవాలండి. వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనం ఇందులోకి నానబెట్టి తీసుకున్న ఈ బొరుగులను వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. బొరుగులు వేసిన తర్వాత మనం 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉగ్గానైతే మనకైతే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది.
ఉగ్గానిని మనకు బాగా ఆకలిగా అనిపించినప్పుడు, ఏమైనా చేసుకొని తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి కానీ విత్ బజ్జీతో బాగుంటుంది. అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా టీతో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. కొన్ని స్పెషల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.